సంపద ఇవ్వవయ్యా, మేము ఫ్యాక్టరీని నడిపించుకొని మా కడుపు నిండా మూడు పూట్ల అన్నం తింటామని చెప్పి అడగండి. అది పద్ధతి. కానీ వచ్చి స్క్రాప్ అమ్ముకున్నాడు, ఏ 300 కోట్లు అమ్ముకున్నాడు అని చెప్పే బదులు ఈ 7 మంది ఇప్పుడు ధర్నా చేస్తున్నారే, ఈ 7 మంది కూడా దాంట్లో బాధితులే. మీరు ఒకనొకప్పుడు ట్రాక్టర్లో ఆ స్క్రాప్ ఎత్తుకుపోయి అమ్ముకున్న వాళ్ళు కాదా మీరు? మీకు తెలియదా అది? ఇప్పుడు మరి రాజారెడ్డి గురించి మాట్లాడతారా మీరు? ఆ రోజు స్లాబ్ అమ్ముకునే దొంగలు మీరే, రాజారెడ్డి కాదు. రాజారెడ్డి పుణ్యమా అని చెప్పి ఫ్యాక్టరీ నడిచింది, కొంతమంది కార్మికులకు ఉంది. సిమెంట్ నగర్లో కొంతమంది 10వ తరగతి పాస్ అయితే ఉద్యోగం ఇస్తాం, సిమెంట్ నగర్ రేపు వచ్చేది గవర్నమెంట్ మాదే అని అన్నారు. మళ్ళీ ఎందుకు తెరిపించి 10వ తరగతి పిల్లలకు ఉద్యోగం ఇప్పించలేకపోతున్నారు? ఉండే ఉద్యోగాలు తీసేసి కార్మికులకు కడుపు కొడుతున్నారు కదా మీరు. సచ్చిన పామును మరీ కర్రతో కొట్టినట్టు ఫ్యాక్టరీ నిలబెట్టినా కూడా జీతాలు ఇస్తుంటే నిలబెట్టిన ఫ్యాక్టరీని పోయి గేట్ వేసి బిగాలు వేయడం ఇదేం సంస్కృతి మీది? ఇది మీ సంస్కృతి అంటే తమ్ముళ్ళ సంస్కృతి ఇది. ఎందుకంటే మీ అధ్యక్షుల వారు చేసే మోసపూరిత మాటల సంస్కృతే ఇది. కాబట్టి తమ్ముళ్ళు ఇది కాదు, ఇంకొకటి తమ్ముళ్ళు, మీకు ఈ తమ్ముళ్ళ మీద బాధ్యత ఉంటే దేవాలయాల సొమ్ము తిని ఎగరగొడుతూ ఉంటే అయ్యా దేవాలయాల సొమ్ము ఇయ్యండి అయ్యా అని అడిగితే మీ నాయకులు ఎగరగొట్టండి అని చెప్తున్నారయ్యా. ఇది మీ తమ్ముళ్ళ సంస్కృతి. దేవాలయాల సొమ్ము ఎగరగొట్టే సంస్కృతి మీ తమ్ముళ్ళది. అయ్యా సిమెంట్ నగర్లో దేవాలయం ఆంజనేయ స్వామి గుడి ఉంది, కుళాయి వేయించుకుంటామయ్యా అని కుళాయి వేయించుకుంటుంటే నిలబెట్టే సంస్కృతి మీది తమ్ముళ్ళు. అది కాదు, నిజమైన మీరు తమ్ముళ్ళు అయితే ఖచ్చితంగా కుళాయి వేపించడం కానీ దేవుని సొమ్ము తీసుకున్న వాళ్ళతో ఇప్పించి మీ యొక్క ఇది నిలబెట్టుకోవాలి, నిజాయితీ నిలబెట్టుకోవాలి. మీరేందయ్యా సొమ్ములు, భగవంతుని సొమ్ములు తినేవాళ్ళు మీరు ఒక ఇదే, మీరు నీతులు చెప్తారా మాకు? మా రాజారెడ్డి గురించి విమర్శించాక మీకుందా? ఎక్కడుంది మీకు? కాబట్టి తెలపరచుకోండి. ఇప్పటి నుంచి రాజారెడ్డిని విమర్శించే ముందు మనం ఏంటి, మన స్తోమత ఏంటి అని తెలుసుకొని విమర్శించండి. ఇప్పుడు ఒక ఏళ్ళు మీరు చూపిస్తున్నారు రాజారెడ్డికి వెళ్ళి, మీకు వెళ్ళి 3 ఏళ్ళు చూపిస్తున్నాయి. మీ చరిత్ర ఏమిటో మేము చెప్పగలుగుతాం. అబద్ధపు మోసపూరిత మాటలు చెప్పి గవర్నమెంట్కి వచ్చినాక ఎన్నో సంక్షేమ పథకాలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు. మళ్ళీ అవి ఎందుకు చేయలేకపోతున్నారు? సృష్టికర్త ఎందుకు చేయలేకపోతున్నాడు? తమ్ముళ్ళు, ఈ జగన్మోహన్ రెడ్డికి సృష్టించే స్తోమత లేదు. ఈ చంద్రబాబు వస్తే ఒక సంపద సృష్టించి పంచుతానన్నాడు. పంచవయ్యా, పంచడానికే కదా నీకు అధికారం ఇచ్చినారు ప్రజలు. ఎందుకు సంపద సృష్టించి ప్రజలకు పంచలేకున్నావు? కాబట్టి రాజారెడ్డి విమర్శించే స్థాయి మీది కాదు. కాబట్టి తెలుసుకొని మీకు మీ దగ్గర ఒక కార్మికుల పైన అభిమానము, సిమెంట్ నగర్ బాగుపడాలి అని అంటే పోయి ముఖ్యమంత్రి దగ్గర పోయి సంపద ఇప్పించుకొని దాన్ని తెరిపించి కార్మికులకు న్యాయం చేయండి.